అందరికీ నమస్కారం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ గారు.
జనవరి 2025 ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో వివరించండి గురుగారు.
మేషరాశి వారికి జనవరి నెలలో విద్య, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది. సంపాదనకు కొదవలేదు. కానీ మానసికమైనటువంటి అశాంతి, కోరి తెచ్చుకున్నటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఏ పనైనా సరే దూకుడుగా చేసేటటువంటి వీళ్ళు అప్పులు ఇవ్వడం కూడా దూకుడుగా ఇచ్చారు. ఆ దూకుడు మరి వసూలు చేసేటప్పుడు వాళ్ళు ఇవ్వాలి కదా మరి, అందువలన కొంచెం వాళ్ళు లేట్ చేసేసరికి కాస్త నిరుత్సాహపడుతున్నారు. అదేవిధంగా శత్రువులతో వీరు చక్కగా డీల్ చేశారు, శత్రు మర్దనం చేశారు, శత్రువులంతా కూడా మిత్రులు అయిపోయారు. ఈ జనవరి నెలలో కూడా చక్కగా అదే పరంపర కొనసాగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి విద్యార్థులు ట్రంప్ పుణ్యమా అని అమెరికా వెళ్ళడం ఆగిపోయింది. అటువంటి ఈ యొక్క మేషరాశి విద్యార్థులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఆ దేశం వదిలేయండి, లండన్ పోండి, యూకే, తప్పకుండా మీకు విదేశీ యోగం ఫలిస్తుంది. మీకు విదేశీ యోగం ఉంది, ఖచ్చితంగా మీకు అది ఫలిస్తుంది. అదేవిధంగా స్త్రీలు చక్కగా మనశ్శాంతిగా బ్రహ్మాండంగా వాళ్ళ ఉద్యోగాలు అవన్నీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. శుక్రుడు మరి ఈ యొక్క కుంభ మీనరాశి సంచారాలు చేస్తున్నాడు ఈ జనవరి నెలలో. దానివల్ల మనకి కుజుడు కూడా ఆ దిగ్బంధనం నేచపట్టినటువంటి ఆ కుజుడు సింహరాశిలోకి ప్రవేశించడం ఇవన్నీ కూడా శుభ పరిణామాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆధ్యాత్మిక చింతన ఈ మేషరాశి వారికి కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే వాళ్ళు ఎక్కువ కమాండర్ యొక్క ఆర్డర్స్ని తీసుకోవడం, ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం చేస్తారు. అలాంటిది ఆశ్చర్యంగా ఈ జనవరి నెలలో ఆధ్యాత్మిక చింతన అనేటటువంటిది వీళ్ళకి వస్తాయి. దేవాలయాలు, దర్శనాలు ఇవన్నీ కూడా చేస్తారు. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రొడ్యూసర్లు అవనివ్వండి, డైరెక్టర్లు అవనివ్వండి, మంచి సినిమాలు తీసి మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. అయితే ముఖ్యంగా ఈ మేషరాశి వారిలో మరి ఈ అల్లు అర్జున్ మేషరాశే, అలాగా బాగా ప్రముఖులుగా ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఇబ్బంది పడతారు, కొంచెం అపనిందల పాలవుతారు. వాళ్ళ తప్పు లేకపోయినప్పటికీ కూడా మరి వాళ్ళని ఆ గ్రహాల పరిస్థితుల్లోకి ఇరుక్కుపోతారు. కాబట్టి దాన్ని గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ధనస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం వీళ్ళని తాత్కాలికంగా కొంచెం ఇబ్బంది పాలు చేసినా శాశ్వతంగా వీళ్ళకి రిలీఫ్ అనేటటువంటిది ఇస్తుంది. అండ్ చాలా చక్కగా డ్రమటికల్గా ఈ మేషరాశి వారందరూ కూడా ముందుకు దూసుకొని వెళ్ళిపోతారన్నమాట.
వ్యాపారాలు, ఈ వ్యాపారాలు ఈ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, జర్నలిస్టులు, అడుక్కు వెళ్ళిపోయినటువంటి వాళ్ళంతా కూడా మేషరాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఆస్ట్రాలజర్లు అవనియండి, పంతులు గారులు అవనియండి, లేకపోతే ఆర్టిస్టులు అవనియండి, వీళ్ళంతా మళ్ళీ వెలుగులోకి వస్తారనమాట ఈ 2025 సంవత్సరంలో అన్నందుకు గాను. ఇప్పుడు మన మేడస్వామి గారు ఉన్నారు, పాపం అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చేసారు పైకి. ఎట్లా? అదంతే, గ్రహం అలా తీసుకొస్తుంది. సో ఇందులో ఎవరు ఏమీ ఎక్సెప్షన్ ఏమి ఉండదు. గ్రహాలన్నీ కూడా మనకు మంచిగా ఉన్నప్పుడు చక్కగా మంచి చెప్తారు. మీ మేషరాశి వాళ్ళంతా కూడా అతి మంచితనంతో వీళ్ళ బంగారం అంతా కూడా దానాలు చేసేసారు, అప్పుల పాలు చేసేసారు, తాకట్టు పెట్టేశారు. ఇటువంటి బంగారం అంతా కూడా ఈ జనవరి నెలాఖరికి అంతా కూడా బయటకు వచ్చేయడం జరుగుతుంది. మరి స్థలాలు అమ్ముదామని చెప్పేసి ఎక్కువ ఎక్కువ దొంగ భూమ్స్ ఎంత రేటు పెరిగిపోతుంది, 5 కోట్లు అయిపోతుంది, 6 కోట్లు అయిపోతుందని రెచ్చగొట్టేసి వీళ్ళ చేత భూములు కొనిపించేశారు. అమ్ముదామంటే ఆ రేటు రాదు, ఇక్కడేమో వడ్డీలు, ఏం చేయాలో తెలియక బుర్ర పట్టుకున్నటువంటి ఈ యొక్క మేషరాశి వారికి ఒక దారి చూపిస్తుంది ఈ నెల. ఇకపోతే ప్రేమ వ్యవహారాలు, 3 పువ్వులు 6 కాయలుగా ఈ ప్రేమ వ్యవహారాలంతా కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో చదువును పక్కన పెట్టేసి చక్కగా ప్రేమ వ్యవహారాల్లో బిజీ బిజీగా ఉంటారు. అయితే ఈ ఎక్స్టర్నల్ ఎగ్జామ్స్లో వీళ్ళంతా కూడా మార్కులు తక్కువ వచ్చేసరికి అలర్ట్ అయిపోతారు. ఇక అక్రమ సంబంధాలు, ఇది కూడా దైనందిన జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది. కాబట్టి ఇవి కూడా 3 పువ్వులు 6 కాయలుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. మరి ఎవరు చెప్పినా కూడా ఇది కలియుగం కాబట్టి, కామయుగం కాబట్టి ఎవరు వినరు, అది కామన్ నార్మల్ అయిపోయింది. ఇక పోలీస్ కోర్టు కేసులు, తర్వాత కోర్టు వ్యవహారాలు, ఇలాంటి వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మేషరాశి వారికి వారి తరపున కేసులు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేషరాశి వారికి ఇంకా తిరుగు లేదనమాట. అయితే శుభం బ్రూయాత్ అప్రియం న బ్రూయాత్ అన్న చందాన్న వీళ్ళ అప్పులన్నీ కూడా తీర్చేసుకుంటారు. రైతుల పని బ్రహ్మాండం, సినిమా ప్రొడ్యూసర్ల పని బ్రహ్మాండం, తర్వాత ఇక సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కుషు, మరి అన్ని విధాలుగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇది అది అని లేదు, అన్ని విషయాల్లో కూడా they are very happy అనమాట ఈ జనవరి నెలలో.
అన్ని ఫలితాలు బాగున్నాయి కాబట్టి ఇంకా శుభ ఫలితాలు పొందటానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు మరి?
శుక్రుడిని కంట్రోల్ చేసుకోవాలి. మేషరాశి వాళ్ళు ఎక్కువ శుక్రుడు మనకి ఈ యొక్క మకర కుంభరాశుల్లో సంచారంలో విపరీతమైన కామాన్ని పెంచుతాడు. కాబట్టి ఈ వాళ్ళు ఏం చేస్తున్నారో అది సభ్య సమాజం కాబట్టి మనం మాట్లాడుకోవడానికి బాగుండదు కాబట్టి ఎవరు ధైర్యం చేయరు. కానీ ప్రతి చిన్న 6 నెలల పసిపిల్లాడి దగ్గర నుంచి 80 సంవత్సరాల ముసలాడి వరకు, ఇంకొక గంటలో నేను చచ్చిపోతున్నాను అనేటటువంటి వాడు కూడా ఒక ఆడదాన్ని అక్కడి నుంచో పెడితే కళ్ళలో మెరుపు కనబడుతుంది. ఇది నేను చెప్పింది కాదు, జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు చెప్పింది. కాబట్టి ఈ విషయాన్ని కంట్రోల్ చేయాలి. లేకపోతే వీళ్ళు ఎక్కువ ఒక ఈ అక్రమ సంబంధాలు, ఈ వ్యామోహాలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువైపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శుక్ర జపం చేసుకోవాలా, శుక్ర స్తోత్రాలు చదువుకోవాలా. శుక్రుడికి కిలోంపావు బొబ్బర్లని, ఈ యొక్క తెలుపు రంగు వస్త్రాలని పేద బ్రాహ్మడికి చక్కగా శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకు దానం చేసుకోవాలి. ఒకటి. రెండోది, ఓం నమః శివాయ అంటూ శుక్రుడు ఇద్దరిని బాగా ఆరాధిస్తాడు, మహాలక్ష్మిని, తర్వాత పరమేశ్వరుడిని. లక్ష్మీదేవి యొక్క అన్నగారు ఆయన భృగు మహర్షి కుమారుడు భృగు, అందుకనే భృగువారము అంటాం మనం. కాబట్టి భార్గవి అన్నారు లక్ష్మీదేవిని. కాబట్టి ఈ యొక్క మహాలక్ష్మి స్తోత్రాన్ని లేదా పరమేశ్వరుడి యొక్క స్తోత్రాలను ఓం నమః శివాయ అంటూ దేవుడి పూజలకి ఇవి చేయొచ్చు ఇవి చేయకూడదు అని లేదు, తప్పుడు మంత్రాలు తప్పులు వెళ్తున్నాయి, అక్షరాలు తప్పులు వెళ్తున్నాయి, ఇవేమీ వద్దు, అందరూ అన్నీ చేసుకోవచ్చు. స్వరాలు కావాలా కాబట్టి నమ్మకం చమకాలు చదవకూడదు, ఇవన్నీ ఏం పట్టించుకోకూడదు. అంతా చక్కగా మీకు వచ్చినంతలో మీరు చక్కగా చేసుకోండి. తప్పకుండా మీకు ఈ యొక్క కోరికలన్నీ కూడా తీరతాయి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని ఇళ్లలో జరిపించుకోండి. బ్రహ్మాండంగా ఈ మేషరాశి వారు దూసుకొని వెళ్ళిపోతారు. కొంచెం ఈ కామం కంట్రోల్లో ఉండి వీళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు మగవాళ్ళు పాపం వాళ్ళ భార్యలతో అఫెక్షనేట్గా ఉంటారు. ఈ మగవాడు చిన్నపిల్లలు పాపం స్టూడెంట్స్ లవ్ అఫేర్స్లో పాడవకుండా వాళ్ళు చదువు వాళ్ళు చదువుకుంటారు.
జనవరి మాసంలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.